విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. ఆ కాణిపాక వరసిద్ధి వినాయక ఆశీస్సులతో, శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబిక వారి దీవెనలతో మేము మీరు మేమందరం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. BS ENTERTAINMENT మా ఛానల్ని చూసి ఆదరించి మాకు సపోర్ట్ చేసి మీ అందరికీ ధన్యవాదాలు. రోజు మా స్టోరీలే చెప్తున్నాను, ఇప్పుడు ఎవరి స్టోరీ కాదు, ఇది అందరికి సంబంధించి ఉపయోగపడింది. చాలా వరకు చాలామంది జీవితాలు ఎలాగా పాడవుతుంటాయి. ఇది ఒక కథ మాత్రమే, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. నేను ఎన్నో పేపర్లు చదివి, పుస్తకాలు చదివి వాటిలో చూసిన కథలు. ఇది కథ మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి జీవిత చరిత్ర కాదు. దయచేసి అపార్థం చేసుకోవద్దు. దీనివల్ల కనువిప్పు మేలుకొలుపు కలిగిద్ది, ఇది తప్పుగా అనుకోవద్దు. చాలా కాలం క్రితం ఒక ఊర్లో ఒక అందమైన అబ్బాయి, అందమైన అమ్మాయి, వాళ్ళిద్దరికి ఒకరికొకరు ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయి కొంచెం ధనవంతురాలు. సినిమా స్టోరీ కాదు ఇది, సినిమా స్టోరీ లాంటిదే. మంచి అందంగా ఉంటుంది అమ్మాయి కూడా, ఇతను కూడా మంచి అందగాడే. కానీ వాళ్ళిద్దరూ లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకొని ఒక ఊర్లో కాపురం పెట్టారు. అతను ఒక ఏదో ఒక ఏదో వ్యాపారం చేస్తున్నాడు, ఏదో ఫ్రూట్స్ వ్యాపారం లాంటిది ఏదో ఒక వ్యాపారం. వ్యాపారం బాగా జరుగుతుంది, చిలకా గోరింకలా పచ్చగా ఉన్నారు కుటుంబము. ఆ అమ్మాయికి వాళ్ళిద్దరికి ఒక బాబు పుట్టాడు. బాగా సంతోషంగా హ్యాపీగా జరుగుతుంది కుటుంబం. బాగా జరుగుతుంటే సంపాదన బాగా వస్తున్నారికి ఇతనికి ఏమైందంటే కొంచెం మద్యానికి అలవాటు పడ్డాడు. అంటే బాగా బిజినెస్ బాగా జరుగుతుంది, వ్యాపారం బాగా జరుగుతుంది, అలవాటు పడి ఏదో రెస్టారెంట్లో డైలీ రెగ్యులర్గా మనం మందు తాగడానికి పోతుంటే ఆ రెస్టారెంట్లో ఒక మంచి స్నేహితుడు ఆ టేబుల్ పోతే పరిచయం అయ్యాడు. అలా రోజు జరంగా జరంగా ఆ స్నేహం బాగా ఎక్కువైపోయింది. ఇంకా ఆ ఫ్రెండ్ అట్లా ఫ్యామిలీ ఫ్రెండ్గా మారిపోయాడు. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్గా మారితే తప్పులేదు, అతనికి కూడా మ్యారేజ్ అయ్యింది, భార్యాభర్తలు కలిసి వీళ్ళింటికి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే తప్పులేదు. పైగా ఉమ్మడి కుటుంబం అయ్యి ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడిపోయినా తప్పులేదు. భార్యాభర్తలుండే అచ్చం భార్యాభర్తలు ఉండే వీళ్ళకి ఫ్రెండ్స్ వచ్చినందువల్ల జరిగే జరిగే అనర్థాల గురించి ఈ స్టోరీ. అరే మామ, మనం పొద్దుగూకులు బయట తాగడం ఎందుకు, ఇతను బాగా మద్యానికి బానిస అయిపోయాడు, ఇతని సంపాదన అంతా గుల్లైపోయింది, కుటుంబ ఆర్థిక పరిస్థితి డౌన్లో పడిపోయింది కొన్ని రోజులకి. అంటే బాగా అంటే ఈ మద్యం మత్తులో కొనుక్కోవడం వల్ల వ్యాపారం మీద దృష్టి తగ్గించేశాడు. అలా డౌన్ అయిపోయింది, ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలైనవి. ఇంకా అతను ఏం చేశాడంటే, ఈ ఫ్రెండు కొంచెం డబ్బులు ఉన్నాడు, ఈ ఫ్రెండ్ ద్వారా మనకు కాస్త కొస్తో అతను ఇతనికి డబ్బులు సర్దుతున్నాడు. సర్దుతుంటే ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది. సరే అక్కడ ఇక్కడ ఎందుకు మన ఇంటికాడ తాగుతానండి, బయట వాళ్ళ మధ్యలో వీళ్ళ దగ్గర ఎందుకు అని చెప్పి ఇంటికాడే మద్యం అలవాటు చేసుకోవటం మొదలుపెట్టారు. ఇంటికి రావటం పోవటం, అతను రెగ్యులర్గా ఇంటికాడే మద్యం తాగుతున్నాడు. ఈ అమ్మాయి అన్న అన్న అంటుండేది. వీళ్ళకి ఆ అమ్మాయికి ఆర్థిక సమస్యలు, బాధలు, మా పుట్టింట్లో బాగా పెరిగాను, ఇట్లా ఇతను చేసుకొని ఇన్ని కష్టాలు పడుతున్నాను, ఈ కష్టాలు బాధలన్నీ ఇతనితో చెప్పుకుంటుంది, అదన్న ఇదన్న అని. అతను ఓదార్చడం మొదలుపెట్టాడు. ఈ ఓదార్చడం ఓదార్చడం కొన్ని రోజులకి అన్న సంబంధం కాస్త వరుస మారిపోయింది. ఇంకా ఆమెకు కావాల్సిన ఖర్చులు డబ్బులన్నీ ఇతను ఇస్తూ ఉన్నాడు. అతనికేం బాగా అలవాటు చేసేసాడు మొత్తం మద్యం. ఇతనికి మ్యారేజ్ కాల. అంటే దీంట్లో వాళ్ళు తప్ప వీళ్ళు తప్ప అనేది జరిగే అనర్థాల గురించి చెప్తున్నా.
ఇలా రోజు వస్తూ పోతూ ఇంకా అతను ఇంట్లో లేనప్పుడల్లా ఇతను రావటం, ఇంక వరుసలు మారిపోయినాయి, కార్య వాళ్ళ వ్యవహారాలన్నీ వాళ్ళు జరిగిపోతూ ఉండి. ఇలాంటి తప్పుడు స్టోరీలు చెప్తున్నా కానీ కనువిప్పు పోతాయి. స్నేహితుల్ని ఎక్కువ ఇళ్ళకి రానిస్తే జరిగే పొరపాట్లు ఇవి. అతను బలహీనుడైపోయాడు, ఇతని పని ఇతను జరిగిపోతుంది, ఇతని అవసరాలు ఇతను గడిచిపోతూ ఉండి. బహుశా అలాగే జరిగిపోయేదేమో చాలా కాలము. కానీ ఈ లోపల ఏం జరిగిందంటే ఈ అబ్బాయి ఈ ఈ మా వీళ్ళిద్దరికి పుట్టిన బాబు వచ్చేసి స్కూల్ నుంచి వచ్చాడు. వాళ్ళ కొడుకు స్కూల్ నుంచి వచ్చాడు. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇతను ఇంట్లో వాళ్ళ కొడుకు చూశాడు. చూసి పెద్దంగా అరవటం మొదలుపెట్టాడు. అంటే ఆ పిల్లవాడికి తెలియదు కదా, చిన్న వయసు పిల్లవాడి. అరవటం మొదలుపెట్టాడు. ఇళ్ళ పక్కల అందరూ వస్తారని చెప్పి ఆ పిల్లవాడిని మరి గోడకేసి కొట్టడమో ఏదో జరిగింది. ఆ పిల్లడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఆ పిల్లవాడు నోరు మూపించటమో ఏదో జరిగింది సంథింగ్. ఆ బాబు చనిపోతాడు. ఇది కథ, మీరు మళ్ళీ అపార్థం చేసుకోవచ్చు. చనిపోతాడు ఆ బాబు. ఆ చనిపోయిన తర్వాత ఆ బాబుని తీసుకుపోయి వీళ్ళు ఏం చేస్తారంటే ఇది బయటపడకుండా ఉండడానికి భర్తకు తెలిసిందని భయంతో తీసుకుపోయి ఒక ఊరి చివరిన ఒక బావిలో పడేస్తారు, పాడుబడ్డ బావిలో. పడేసిన తర్వాత జనాలందరికీ మా అబ్బాయి కానట్టు, మా అబ్బాయి తప్పిపోయాడని చెప్పి మళ్ళీ ఇల్లు ఎతకడం మొదలుపెట్టారు. ఈ అమ్మాయి మీద ఫస్ట్ నుంచి అనుమానం ఉంది వాళ్ళ బావకి. అంటే వాళ్ళ వాళ్ళ తమ్ముడు లవ్ మ్యారేజ్ కదా, అతను ఏదో ఇది అనుమానం రేకెత్తించి కంప్లైంట్ చేస్తే అసలు విషయం మొత్తం బయటకు వచ్చింది. ఏ బావిలో వేసారు ఏందనేది మొత్తం చూపించారు, అంతా బయటకు వచ్చింది. ఆ తర్వాత ఏముంది, పచ్చని కుటుంబం, భార్యాభర్తలు బాగా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఈ స్నేహితుడు, పెళ్లి కాని స్నేహితుడు ఇంటికి తీసుకురావడం వల్ల ఈ జరిగిన అనర్థానికి ఆ తర్వాత ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ ఎక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా అదేం జరిగిందో మనకు ఆ స్టోరీలో ఇంకా అంతవరకు ఆ అమ్మాయి స్టోరీ కథం. కాదని ఇతను మటుకు ఈ స్నేహితుని ఇంటికి రానిచ్చి ఈ వ్యసనానికి బానిస అవడం వల్ల ఇతని జీవితం స్పాయిల్ అయిపోయి చాలా కాలం ఒంటరిగా ఒక్కడే ఒంటరిగా తిరిగి అక్కడ ఇక్కడ ఏదో పనులు చేసుకుంటా ఆ మందు తాగుతూ తిరిగి తిరిగి లాస్ట్కి అనాథలాగా చచ్చిపోయాడండి. ఇది జరి ఇది ఒక కథ. ఒక నేను చాలా పుస్తకాలు చదివాను ఈ స్టోరీ. ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఎందుకంటే స్నేహితులు పెళ్ళికి ముందు స్నేహం చేయడం తప్పేం కాదు. పెళ్ళైన తర్వాత నీ స్నేహితులకి స్నేహితుడు అనే వాళ్ళని మనకి భార్యాభర్తలు సపరేట్గా కాపురం ఉండేటప్పుడు, తల్లిదండ్రులు అందరితో కలిసి ఉన్నప్పుడు అంటే వచ్చిపోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, మామూలు జనరల్గా తప్పు కాదు అది. భార్యాభర్తలు సపరేట్గా ఉండేటప్పుడు ఇలా అవతల పెళ్లి కాని స్నేహితులు ఇళ్ళకి రానిస్తే జరగ జరిగే అనర్థాలు ఇవి. పచ్చని కుటుంబం, ముక్కు పచ్చల ముక్క మంచి పిల్లోని చంపేశారు తన కోరిక వాళ్ళు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఇన్సిడెంట్ అది. ఇలా జరుగుతుంటాయి ఇలాంటి అనర్థాలు. చాలామందికి ఇలాంటివి జరుగుతుంటాయి. కొంతమంది తెలిసి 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 కూడా రాజీ పడి బతుకుతుంటారు పిల్లల కోసం. చాలామంది భార్యాభర్తలు ఇలాగే బతుకుతుంటారు. అంటే ఇట్నే ఆ తర్వాత అతను స్నేహితుల్ని ఇళ్ళకి తీసుకురావడం వల్ల, లేకపోతే ఎక్కువ మీ ఇంట్లో ఎవరు లేనప్పుడు బంధువులు వచ్చిపోవడం వల్ల ఇలాంటి అనర్థాలు ఎక్కువ జరుగుతున్నాయి. సపరేట్గా ఉండే ఫ్యామిలీస్లో ఎక్కువ. దీన్ని బట్టి అర్థమైందంటే ఈ కథలో నీతి ఏంటంటే మీకు అర్థమైంది కదా, ఎంత స్నేహితులైనా ఏందైనా సరే ఇళ్ళకి వచ్చి ఇలాంటి ముందు పార్టీలు, ముందు ప్రోగ్రాములు అలా పెట్టకూడదు. మధ్యాహ్నం పూట భోజనానికి వస్తే ఆ భోజనం టైంలో వచ్చారు, వెళ్ళిపోవాలి అంతేగాని మన భర్త లేనప్పుడు స్నేహితులైనా అన్నా అన్న అన్న వరుస మీద రావచ్చు, తమ్ముడైనా వరుస మీద రావచ్చు, ఏ వరుస మీద వచ్చినా అనర్థాలని చెప్తున్నా. ఇది మేల్కొలుపు, కనువిప్పు చేసుకోండి. ఇది నేను ఏదో కొన్ని పేపర్లోనూ పుస్తకాల్లోనూ చదివిన స్టోరీని జోడీ చేసి చెప్పాను అనమాట. ఇలాంటి అనర్థాలు జరుగుతుంటాయి కుటుంబాల్లో. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ అని వాళ్ళ ఇళ్ళకి తీసుకురావటం, వాళ్ళ వల్ల భార్యాభర్తల మధ్యలో ఈడేం చేస్తాడు, ఈడే ఈడే తీసుకొస్తాడు. ఆ తర్వాత అక్కడ పొరపాటు జరిగిన తర్వాత ఇంకా భార్యకి మీద శిక్ష వేసేది, ఈడు భార్యతో మానసికంగా ఇంకా టార్చర్ పెడతాడు అనమాట. తప్పు దానికి కారణం ఎవరు, భర్తే కదా. వీడి బిజినెస్ కోసం, వీడి వ్యాపారాల కోసం వాళ్ళు ఇళ్ళకి తీసుకొచ్చి ముందు దాపి ఆ భార్య దారి తెప్పిందని చెప్పి మళ్ళీ ఆమె మీద శిక్ష వేసి అటు ఎడంగా పెట్టి భార్యాభర్తలు సమాజానికే కనపడేటట్టు నటిస్తూ బతికే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకని నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎలాంటి ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పుడు ఈ వ్యసనాలకు అలవాటు పడితే, ఎవరో మనకేదో ఇప్పిస్తున్నారు, ఏదో తాగుతున్నారు కదా అనుకుంటే ఆ తర్వాత కుటుంబాలు, పచ్చని కుటుంబాలు ఇలా బలైపోతాయి. అందుకని ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడద్దు. అలవాటు పడినా స్నేహితులను ఇళ్ళకి తీసుకురావటము, బంధువులను ఇళ్ళకి తీసుకురావటము, ఇట్లా ఫ్యామిలీ భార్యాభర్తలు ఇద్దరే ఉండేటప్పుడు అలాంటి పనులు చేయటం మంచి పని కాదు. వాళ్ళకు కూడా మ్యారేజ్ అయ్యి ఉంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఫ్రెండ్షిప్ అవటంలో తప్పే ఉండదు.
స్నేహం అనేది బయట వరకే ఉండాలి, ఇంటి దాకా రాకూడదు.
మన అదేమంటారు, చెప్పులు ఇంటి బయటే ఉండాలి కానీ ఇంటి లోపల రాకూడదు అన్నట్టుగా ఎంత స్నేహితులైనా కానీ ఇలా క్లోజ్ అయ్యి మూతులు మూతులు రాసుకుంటే వచ్చే అనర్థాలు ఇవి. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇది కథ, తెలుసుకోండి.
కొన్ని జరుగుతుంటే చూస్తుంటాం కాబట్టి దానికి కొంతమంది తెలుసుకుంటారని చెప్తున్నాం అంతే.
చాలామందికి గొడవలు జరగడానికి గల కారణం ఇదే. అది ఆ ఆ కథలో ఏంటంటే ఇంక అంతటితో ఆ చరిత్ర ముగిసిపోయి అతని భవిష్యత్తే పనికి రాకుండా పోయింది. ఆఖరికి అనాథ అనాథలాగా చనిపోయాడు. చాలా కథలు ఏంటంటే భార్యాభర్తలు జీవచ్ఛవాలాగా బతుకుతున్నారు. ఒకరంటే ఒకరు పైకి సమాజానికి కలిసే ఉంటారు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో సంబంధాలు ఉండవు, సంబంధాలు ఉండవు, ఆప్యాయతలు ఉండవు. ఇంకా ఎప్పుడు ఒక ఒక ఇంట్లో శత్రువులు ఉన్నట్టే అనమాట. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. చెప్పాను కదా, ఇది కనువిప్పు కోసమే కానీ ఎవరిని ఉద్దేశించిందో ఎవరి కథ కాదు ఇది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. వ్యసనపరుడైన భర్త వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు, దాంట్లో తప్పు భర్తదే కాబట్టి అతనే శిక్ష అనుభవించాలి లాస్ట్కి. Bye bye, thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BS ENTERTAINMENT ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు.